ఓలమ్మో గిదేందుల్లో గింత చక్కగా మరి డెకరేషన్ చేసిర్రు. అబ్బా! మరి కార్తీక మాసం వచ్చింది కదా, కార్తీక మాసం వచ్చిందంటే ఏ ఇల్లు చూసినా కూడా చక్కగా మరి శుభ్రం చేసుకొని మరి కార్తీక మాసం శుభ సందర్భంగా ఇంట్లో ఉన్నటువంటి దేవుళ్ళను గట్లనే చక్కగా అలంకరించుకొని పూజలు చేస్తారు. అగో మరి గీ అలంకరణ భాగంగా గీలేంది గింత డిఫరెంట్గా చేసిరా అంటే ఈ ముచ్చట ఆడుచుకోవాల్సిందే. ఈ అక్క చూడు మరి చక్కటి ఆలోచనతోటి చెంచాలతోటి డిజైన్ చేసింది. కానొస్తున్నాయి కదా చెంచాలు. మరి గీ మధ్యలో కానొస్తున్నాయి ఏందంటే చింతిత్తులులా. గప్పట్ల చిన్నగా ఉన్నప్పుడు చింతపండు తిని చింతిత్తులు వాడేసి కాల్చుకొని తినేటోళ్ళం కదా, గదే చింతిత్తులు. అగో శివలింగ ఆకారంలో చుట్టుముట్టు తెల్లగా వేసిందంటే ఏంది అనుకుంటే మరి ఇక మూతలు అన్నమాట. ఇక డబ్బాలకు వాడిన మూతలు బయట పడేయకుండా మూతలతోటి కూడా డెకరేషన్ ఇట్లా చేయొచ్చు అని చెప్పేసి చక్కగా మరి చెంచాలతోటి మూతలతోటి చింతిత్తులతోటి ఈ అక్క డెకరేషన్ చేసింది. కానీ ఏదేమైనా కూడా గిసొంటి చక్కటి ఆలోచన రావాలంటే మనిషికి ఎంత దిమాకు ఉంటే మరి గిసొంటి చక్కటి ఆలోచన చేస్తారో ఒక్కసారి ఆలోచించుర్రి. మరి కార్తీక మాసం శుభ సందర్భంగా ఇంట్లో గింత చక్కగా మరి డెకరేషన్ చేసి దీపారాధన చేసుకుంటే ఎంత బాగుంటుందో చూడుర్రి. అబ్బా, నాకైతే మస్తు నచ్చిందిలా. మరి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ అక్క చూడరు మరి నిమ్మలంగా డెకరేషన్ చేసుకొని చక్కగా మరి దీపాలు ముట్టించి మంచిగా హారతిస్తుంది. అయ్యా దేవుడా, నన్ను చూడు, నా కుటుంబ సభ్యులను చూడు, గట్లనే నా పిల్ల పాపలను కూడా మంచిగా చూడు, గట్లనే మా ఆయన చేస్తున్నటువంటి బిజినెస్లను కూడా ఇంకా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చెయ్యి అని చెప్పేసి చక్కటి ఆలోచనతోటి కార్తీక మాసం శుభ సందర్భంగా ఇంత చక్కటి ఆలోచన చేసిన ఈ ఇద్దరు దంపతులు పేరేం తెలుసులా, అల్లంపల్లి సురేష్ విజయలక్ష్మి. ఏదేమైనా కానీ ఈ చక్కటి వీడియో చూసిన వాళ్ళందరూ, నచ్చిన వాళ్ళందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి. గట్లనే మొదటిసారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోకరు మళ్ళీ.